Kumbha Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగానే ఉంది. వీరికి ఏలినాటి శని నడుస్తుంది. ద్వితీయంలో శని బలంగా ఉన్నారు. ద్వితీయాధిపతి లాభాధిపతి అయిన గురువు పంచమంలో ఉన్నారు. పంచమంలో వీరికి బలంగానే ఉన్నారు. సప్తమాధిపతి అయిన రవి జన్మరాశిలో ఉన్నారు. శుక్రుడు, బుధుడు, రాహుతో కలిసి ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ కావచ్చు లేదా నూతన ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు కలిసి వస్తాయి. ఉద్యోగం మారే అవకాశం గోచరిస్తోంది. వర్క్లో స్ట్రెస్ అధికంగా ఉంటుంది. ఉద్యోగంలో మనం ఏ పని చేసినా అధికారుల వల్ల మెప్పు పొందకపోగా ఇబ్బంది పెట్టే అవకాశం గోచరిస్తోంది. మీరు బాగా చేస్తున్నారని పొగడ్డమే ఉంటుంది. పొగడ్డం ఎందుకు? మీ చేత పని చేయించుకోవడం. మీరు అలాగే పని చేస్తుంటారు. ఒకటి ఏంటి అంటే కష్టపడతారు, కష్టం తగిన ప్రతిఫలం మటుకు చాలా తక్కువగా ఉంటుంది. ఒకసారి ఉద్యోగం మానేసి కొత్త ఉద్యోగానికి వెళ్ళిపోదామా, ఇంత ప్రెషర్ స్ట్రెస్ తట్టుకోలేమేమో అన్న భావన ఎక్కువగా ఉంటుంది. ఏదేమైనా సరే ప్రస్తుత కాలమానం ప్రకారం ఉన్న ఉద్యోగంలోనే స్థిరంగా చేసుకోవడం చెప్పదగినది. అదేవిధంగా ఎక్కువగా ట్రావెలింగ్ చేసే అవకాశాలు గోచరిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల వల్ల నష్టం వచ్చే అవకాశం ఉంది. లాభాలు కూడా కొంతవరకు పర్వాలేదు. అయితే ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో వారాంతంలో మంచి అవకాశాలు కలిసి వస్తాయి. పేరు ప్రఖ్యాతలు కలిసి వస్తుంది. అప్పుడు అనిపిస్తుంది సామరస్యంగా నిదానంగా ఉంటే ఫలితాలు బాగుంటాయి. ఒకసారి తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే మనమే నష్టపోతాం అనే భావన ఏర్పడుతుంది. వివాహ శుభకార్యాల విషయం చక్కగా ఉంది. మంచి సంబంధం కుదురుతుంది. వచ్చిన అవకాశాన్ని జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. వాహనాలు నడిపేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏలినాటి శని నడుస్తుంది. స్పైన్కి సంబంధించి ఇండైజెషన్, అసిడిటీ, స్కిన్ సంబంధించిన విషయవహారాల్లో చాలా జాగ్రత్త ఉండడం చెప్పదగిన సూచన. అదేవిధంగా కుటుంబంలోని వాతావరణం కాస్త అశాంతి నెలకొంటుంది. కుటుంబంలోని ఆరోగ్య పరిస్థితి కాస్త ఇబ్బందికరంగా ఉండే అవకాశం గోచరిస్తుంది. ఆందోళన ఉండే అవకాశం ఉంది. ఏదైనా సరే కుటుంబం వారితోటి క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ చూస్తుండడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు మంచి విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, లేదా ప్రభుత్వ పరంగా ఉద్యోగం ప్రయత్నాలు చేస్తున్న వారికి దగ్గరగా వచ్చే అవకాశాలు లేకపోలేదు. చక్కగా ప్రయత్నాలు ప్రారంభించండి. సివిల్ సర్వీసెస్, గ్రూప్స్, PhD చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయంలో శని బలంగా ఉన్నారు. వీరికి ఈ వారం స్టీల్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, మెటల్స్ ఈ రంగాల్లో ఉన్న వ్యాపారస్తులందరికీ చాలా అనుకూలంగా ఉంటుంది. ఫార్మా రంగం వారికి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. శ్రమ అధికంగా ఉండే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అంత అనుకూలంగా లేదు. సహోదరి సహోదరు మధ్య విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది.
కష్టానికి తగిన ప్రతిఫలం చాలా తక్కువగానే ఉంటుంది వీరికి. అయితే ఏలినాటి శని నడుస్తుంది, శని ద్వితీయంలో ఉన్నారు. డబ్బు పరంగా ఎటువంటి లోటు ఉండదు, డబ్బు వస్తుంది, దాని తగ్గట్టుగా ఖర్చు ఉంటుంది. అయితే మంచి శుభకార్యాలకే ఖర్చు పెడతారు. చక్కగా అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహ సంబంధం కుదిరింది, చక్కగా ఘనంగా నిర్వహించాలనే ఆలోచనతోటి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోటి ముందుకు వెళ్తారు. అదేవిధంగా ఈ శుభ సమయంలో కూడా ఒక్కొక్కసారి ఆరోగ్యం పట్ల అశ్రద్ధ చేస్తారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం శని స్తోత్రం పఠించడం, హనుమాన్ చాలీసా పఠించడం చెప్పదగినది. లేదా వినండి, మంచి ఫలితాలు ఉంటాయి. కాలభైరవ రూపం మెడలో వేసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 4, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు శుక్రవారం కానీ సోమవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ePoojaStore.in.